ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. మనకి వసంత నవరాత్రులు మనకి మార్చి ముప్పయో తారీఖు నుంచి అలాగే ఏప్రిల్ ఏడవ తారీఖు నుండి వరకు ఉంటాయండి. ఏడో తారీఖుకి ముగిసిపోతాయి అన్నమాట. అయితే ఈ వసంత నవరాత్రులు అంటే నవరాత్రులు అంటే సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయండి. ఇది వసంత నవరాత్రి అండి. అయితే ఈ నవరాత్రిని లలితా నవరాత్రులు అని అంటారు, రామ నవరాత్రులు అంటారండి. అయితే ప్రతి వాళ్ళు అఖండ దీపం, కలసం, పీఠం వేసి పూజ చేయలేరండి. కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి కొంతమందికి ఆనవాయితీ ఉండదు. అలాంటి వాళ్ళు ప్రతి నిత్యము ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ముప్పై తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు తప్పకుండా ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకొని సాయంత్రం మాత్రం అమ్మవారి దగ్గర దీపారాధన చేసి ఈ తాంబూలం సేవ చెయ్యండి. ఎటువంటి కోరిక అయినా నెరవేరుతుందండి. ఎందుకంటే నేనే నిదర్శనం. నాకు చాలా చాలా మంచి ప్రతిఫలాలు అయితే వచ్చాయండి. అయితే ఈ తాంబూలం నేను ఎక్కడ తెలుసుకున్నానంటే శ్రీ విద్య ఉపాసకులు నాకు కొంతమంది తెలుసండి. వాళ్ళు అమ్మవారికి ప్రతి నిత్యము మహానైవేద్యంగా ఇది సమర్పిస్తారండి. అయితే ఈ మహానైవేద్యంగా ఇది సమర్పించడం వల్ల ఎటువంటి కష్టమైన అమ్మవారు మనకి తీరుస్తుందనమాట. అయితే ఎప్పుడు కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం చూడొద్దు ఫ్రెండ్స్. అమ్మవారి మీద నమ్మకం పెట్టుకొని చక్కగా ఈ తాంబూలం అయితే సమర్పించండి. ఈ తాంబూలం ఎలా సమర్పించాలి అంటే ముందుగా రెండు తమలపాకులు తీసుకొని అది సున్నం రాసి గుల్కండ అనేది పాన్ షాప్లో దొరుకుతుందండి, అది తెచ్చుకోండి. అది కొంచెం వేసి పచ్చకర్పూరం, తేనె, డ్రై ఫ్రూట్స్ గింజలు కొంచెం కొంచెం ముక్కలు చేసి వెయ్యాలి. అలాగే ఇలాచి, దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ ఇవన్నీ పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇవి మనము ఈ తాంబూలం పైన వేసి అమ్మవారికి తేనె వేసి సమర్పించాలన్నమాట. చాలా చాలా మంచిదండి. అయితే ఇది మనము అమ్మవారికి సమర్పించేటప్పుడు మాత్రము బయట ఎవరికి ఇవ్వకూడదు, భార్యాభర్తలు మాత్రమే స్వీకరించాలి ఫ్రెండ్స్, ఓకేనా? వీలుంటే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను వసంత నవరాత్రుల కోసం.